మీకు కష్టాలు ఎక్కువైపోయి ఇక నా లైఫ్ అయిపోయింది అనిపిస్తోందా? అయితే ఇది వినండి. ఒక అడవిలో ఒక గాడిద తిరుగుతూ అడవి అందాలను ఆస్వాదిస్తోంది. అయితే అది ప్రమాదవశాత్తు ఒక పాత బావిలో పడిపోయింది. అటుగా వెళుతున్న రైతు బావిలో పడిన గాడిదను చూసి ఆలోచించసాగాడు. ఈ గాడిదను కాపాడితే అసలు ఏముపయోగం? దీనితో బండి కూడా తోయించలేము. ఇలాగే వదిలేస్తే ఇది మా ఊరివాళ్లందర్నీ అరిచి అరిచి విసిగిస్తుంది. దీనిమీద మట్టి కప్పి ఇక్కడే పుడిచిపెడదాం, అప్పుడు ఏ బాధ ఉండదు. ఇలా అనుకొని బావిలో మట్టి వేయడం మొదలుపెడతాడు. బాధతో ఆ గాడిద ఏడుస్తుంది. సడన్గా అప్పుడే దానికి ఒక ఐడియా వచ్చింది. దానిమీద పడిన మట్టినంతా దులుపుకుంటూ ఆ మట్టితో మెట్లను చేయడం మొదలుపెట్టింది. అలా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ మొత్తానికి గాడిద బయటకు వచ్చింది. బయటకు వచ్చిన గాడిదను చూసి ఊరివాళ్లంతా షాక్ అయ్యారు. నీతి ఏంటంటే, లోకం మీ మీద ఎంత మట్టి వేస్తే దాన్ని దులుపుకొని అంత పైకి రండి. Never give up. అలాగే ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.